హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒకసారి కొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే కడుపులోని కథలు. గోండు జాతికి చెందిన ఒక ముసలి రైతు తన కొడుకును, కోడల్ని, మనుమల్ని, మనమరాళ్లను చూసి వద్దామని బయలుదేరాడు. వెంట తన జీతగాన్ని కూడా తోడుగా ఉంచుకున్నాడు. కొడుకు ఉండే ఊరు అక్కడికి చాలా దూరం. కాలినడకన 2 రోజులు ప్రయాణం చేస్తే గాని చేరలేరు. పగలంతా ప్రయాణించిన గోండు రైతు, అతని జీతగాడు చీకటి పడగానే దారి పక్కన ఒక చెట్టు కింద ఆగారు. చద్ది మూటలు విప్పుకొని సుష్టుగా భోంచేశారు. ప్రయాణపు బడలిక, ఆ పైన భోజనం. గోండు రైతుకు నిద్ర ఆగలేదు. జీతగాడు కథ చెప్పమని అడిగినా వినిపించుకోలేదు. గోండు రైతుకు 4 కథలు వచ్చునని జీతగాడికి తెలుసు. కానీ ఆయన వాటిని ఎవ్వరికీ ఎప్పుడూ చెప్పలేదు. కథ చెప్పడం అంటే గోండు రైతుకు వల్ల కాని బద్ధకం. నిద్ర వచ్చేదాకా రైతు కథ చెబుతాడేమోనని జీతగాడు ఆశపడి అడిగాడు. కానీ రైతు అదేమీ వినిపించుకోకుండా పడుకొని గుర్రు పెట్టసాగాడు. విధిలేక జీతగాడు కూడా పడుకొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఎక్కడో నుండి గుసగుసామని శబ్దం వినిపించింది. జీతగాడు మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. గోండు రైతు కడుపులోని కథలు 4 బయటకు వచ్చాయి. రైతు పొట్ట మీదే సమావేశమై ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఈ గోండు రైతు కడుపులో మనం ఎన్ని రోజులు బందీలై ఉందాం? ఎవ్వరికీ కథ చెప్పడు, మనల్ని విడుదల చేయడు. ఇతన్ని మనం బాల్యం నుంచి ఎరుగుదుము కదా. ఒక్కనాడన్నా ఇతను ఒకరికి ఒక కథ చెప్పగా మనం చూడలేదు. ఇంకా ఇతని కడుపులో మనం గూడు కట్టుకొని ఉండడమంత బుద్ధి తక్కువ మరొకటి లేదు. అయితే ఓ పని చేద్దాం, ఇతన్ని చంపేద్దాం. అలాగైనా మనం ఇతన్ని వదిలి మరొకరిని చూసుకోవచ్చు అంటూ కథలు 4 కూడబలుక్కున్నాయి. నిద్రపోయినట్టు నడుస్తూ ఉన్న జీతగాడు వాటి మాటల్ని జాగ్రత్తగా విన్నాడు. రైతు, రేపు రాత్రి కొడుకు ఇంట్లో భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దలో నేను చేరి మెతుకుల్ని సూదులుగా మారుస్తాను. ఆ ముద్ద తిన్న రైతు కడుపులో సూదులు గుచ్చుకొని హరీమంటాడు అంది మొదటి కథ. ఆ ఆలోచన బానే ఉంది. ఒకవేళ నీ ప్రయత్నం విఫలమైతే నేను దారి పక్కన గల పొడవాటి వృక్షంలో చేరుతాను. అతని చెట్టు దగ్గరికి వచ్చేసరికి దబీలుమని అతని మీద పడి చంపేస్తాను అంది రెండో కథ. తన పథకాన్ని వివరిస్తూ, ఓహో, ఆ ఆలోచన అమోఘంగా ఉంది. కానీ ఒకవేళ అది కూడా తప్పిపోతే నేను పామునై అతని వెంటపడి కరుస్తాను అంది మూడో కథ. అందరి ఆలోచనలు అద్భుతంగా ఉన్నాయి. కానీ చివరకు ఏ కారణం వలనైనా అతనికి చావు తప్పితే చివరికి నేను చూసుకుంటాను. నదిలో పెద్ద కెరటాన్నై అమాంతం నీడ్చుకుపోతాను, చావు తథ్యమనిపిస్తాను అంది నాలుగో కథ. ఇంతలో నిద్రరాని జీతగాడు అటు ఇటు దొర్లాడు. ఆ అలికిడి విన్న కథలు కొంచెం కంగారు పడ్డాయి. ఒకవేళ మనం పన్నిన పన్నాగం గురించి ఎవరైనా విని విషయం రైతుకు చెబితే ఎలా అని సందేహం వెలిబుచ్చింది మొదటి కథ. ఈ విషయం రైతుకు ఎవరు చెప్పినా తగిన శాస్తి జరుగుతుంది. చెప్పిన వారు ఒక శిలగా మారిపోవడం ఖాయమంది రెండో కథ. అయ్యో పాపం, మరి దానికి నివారణ ఏదైనా ఉందా అని అమాయకంగా అడిగింది మూడో కథ. అన్ని కథల అభిప్రాయాలు విన్న నాలుగో కథ ఇలా అంది. రైతు మనవరాలు ఉంది కదా, ఆ చిన్నపిల్లను తెచ్చి శిలకేసి విసిరి కొడితే శిల మళ్ళీ మామూలు మనిషిగా మారుతుంది అని చెప్పింది. అయినా ఇక చాలు, పదండి పదండి అని సమావేశం ముగించింది. కథలు మాట్లాడుకున్న అన్ని విషయాలు జీతగాడు శ్రద్ధగా విన్నాడు. విషయం తెలిసింది కనుక అప్రమత్తంగా ఉండి యజమానిని రక్షించుకోవాలని అనుకున్నాడు.
రైతు కడుపులోని కథలు ఎంత కుట్ర పన్నుతాయని గాని, తమకు ఇన్నేళ్లుగా ఆశ్రయమిస్తున్న వాణ్ణే ఇంత నిర్దాక్షిణ్యంగా చంపడానికి పూనుకుంటాయని గాని జీతగాడు ఊహించలేదు. మర్నాడు రైతు కొడుకు ఇంటికి చేరాడు. కోడల్ని పిల్లల్ని ఆప్యాయంగా చూసుకున్నాడు. మామగారు వచ్చారన్న సంతోషంలో కోడలు అనేక రకాల వంటలు చేసింది. అంతా భోజనానికి కూర్చున్నారు. రైతు మొదటి ముద్ద తింటే చచ్చిపోతాడని ఒక్క జీతగాడికే తెలుసు. అందుకని అతను ఏదో పని చేస్తున్నట్టు యజమాని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. యజమాని మొదటి ముద్ద ఎత్తగానే రివ్వున వెళ్ళి చేయలాగాడు. అన్నంలో పురుగుందని అరిచాడు. కానీ చెల్లాచెదురైన మెతుకులన్నీ సూదులైపోవడం అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ రోజు అక్కడ గడిపి రైతు తిరుగు ప్రయాణం కట్టాడు. దారి పొడవునా జీతగాడు చెట్లను పరిశీలిస్తూ నడవసాగాడు. దారిలోకి ఒరిగి ఉన్న ఒక పెద్ద చెట్టు కనపడగానే యజమాని వేగంగా పరిగెత్తించాడు. ప్రమాదం వెంట్రుక వాసిలో తప్పింది. కొద్ది దూరం వెళ్ళగానే దారిలో పాము కనిపించింది. జీతగాడు దుడ్డుకర్ర సిద్ధంగా ఉంచుకొని ఎదురు చూస్తూనే ఉన్నాడు. పాము యజమాని దరిదాపుల్లోకి రాగానే దాన్ని చితకబాదాడు. చివరకు నదిలో ముంచేయాలని వచ్చే కెరటపు హోరును పసిగట్టి యజమాన్ని బలంగా బయటకు లాగాడు. జరగబోయేవన్నీ జీతగాడికి ముందే తెలిసిపోతున్న విషయం యజమాని పసిగట్టాడు. 4 సార్లు అతడు తనను కాపాడాడని అనిపించగానే ఎలా కాపాడగలుగుతున్నాడో దానిలోని రహస్యం ఏమిటో చెప్పమని అడిగాడు. జీతగాడు మాట తప్పించాడు, కానీ చెప్పలేదు. యజమాని పట్టుబట్టాడు. జీతగాడికి చెప్పక తప్పలేదు. అయితే ఒక షరతు పెట్టాడు. చెప్పిన తర్వాత తాను శిల అయిపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి రైతు కొడుకు కూతుర్ని చిన్న పాపను తెచ్చి ఆ రాయికేసి కొట్టాలని చెప్పాడు. అప్పుడు తాను మామూలు మనిషినవుతానని చెప్పాడు. గోండు రైతు షరతుకు ఒప్పుకున్నాడు. జీతగాడు రహస్యం చెప్పాడు. వెంటనే శిలగా మారిపోయాడు. రైతు జీతగాడిని అక్కడే వదిలి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ విషయమే మర్చిపోయాడు. కొంతకాలం తర్వాత రైతు కోడలు విషయం తెలుసుకుంది. తన మామగారిని అనేకసార్లు రక్షించిన జీతగాడిని మామూలు మనిషిగా చేయడానికి నిర్ణయించుకుంది. తన చిన్న పాపను శిల దగ్గరకు తీసుకుపోయి విసిరికొట్టింది. జీతగాడు మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. పాప నవ్వుతూ వచ్చింది. కానీ గోండు రైతు జీతగాడిని పనిలోంచి తీసేశాడు. మూర్ఖుడికి మేలు చేస్తే ఫలితం ఎలా ఉంటుందో జీతగాడు ప్రత్యక్షంగా అనుభవించాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.